లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
మొన్న మైసూర్ వెళ్ళి 3 డేస్లో మొన్న రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్ చేశాను.
గేమ్ చేంజరు చేశారా? ఓకే. ఇది రెండో సినిమానా ఆయనతోటి?
రంగస్థలం తర్వాత ఇదే సినిమా.
తర్వాత ఇదేగా? అవును. హ్మ్.
అయితే ఆ గేమ్ చేంజర్ వల్ల 13 డేస్ వర్క్ చేస్తున్న చిరంజీవి గారి విశ్వంభర చేయలేకపోయాను.
ఓహో!
వీళ్ళేమో 22nd నుంచి 3 డిసెంబర్ దాకా అడిగారు.
హ్మ్.
మధ్యలో 3 డేస్ ఏమో చరణ్ బాబు సినిమాకు ఉన్నాయి.
ఓహో!
అది ముందే ఇచ్చారు వాళ్ళ ఆఫర్ నాకు. డేట్స్ కన్ఫర్మ్ చేసిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా షూటింగ్ జరుగుతుంటే వదిలిపెట్టలేము, మీరు రావాలన్నారు.
హ్మ్.
సరే అట్టయితే మీరు ఇంకో వేషం చూద్దుగానే అని చెప్పి వీళ్ళు వదిలిపెట్టారు.
ఓకే.
అట్లా ఒకసారి అవుతుంటాయి.
హ్మ్. ఇప్పుడు ఇంకేం చేస్తున్నారు? గేమ్ చేంజర్‌లో పర్వాలేదు. ఎన్ని రోజులు ఉంటది మీ వేషం?
గేమ్ చేంజర్లో ఎస్పీ రోల్ చేస్తున్నానండి. ఇంకా ఉంది 10 డేస్ వర్క్ ఉంది. ఇంకా 3 డేస్ చేసి వచ్చాను, ఇంకొక 10 డేస్
ఓకే. అంటే ఇక ఎస్‌పీయో లేకపోతే ఒక ఫ్యాక్షనిస్టో అంటే ఆ!
అంతే. ఎందుకంటే పర్సనాలిటీ ఉందిగా, ఇక అన్ని పాత్రలకి ఇప్పుడు నేను కానిస్టేబుల్ కానించి డీజీపీ డిఐజీ దాకా వెళ్ళొచ్చు
అవును. పోలీస్ డిపార్ట్‌మెంట్ అయితే.
పోలీస్ డిపార్ట్మెంట్ అయితే.
ఆ!
మినిస్టర్ అయితే లోకల్ గూండా కార్యకర్త కానించి సీఎం దాకా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
కాబట్టి పర్సనాలిటీ ఉండడం వల్ల అన్ని పాత్రలకి ఇది.
మీకు అదే అదే. అవును. హ్మ్. మీకు ప్లస్ అన్నమాట అది.
రేపు ప్లస్ అది ఎసెట్.
మీకు ఒక అసెట్. హ్మ్.
రేపు 15వ తారీఖున 3 డేస్ తర్వాత చెన్నైలో షూటింగు మన అల్లు శిరీష్ గారిది.
అల్లు శిరీషా? హ్మ్.
దాంట్లో సెంట్రల్ మినిస్టర్ వేషం అంట, అది పని సెంట్రల్ మినిస్టర్ వేషమే.
హ్మ్. ఆ! ఆ! <chuckles> ఓకే.
మళ్ళీ వాళ్ళు పిలిచారు.
ఆ! ఆ!
15వ తారీఖు షూటింగ్ వెళ్ళాలి, 14 బయలుదేరుతాం.
ఓకే.
యాక్చువల్గా బాలయ్యబాబు సినిమా కూడా చేయాలి ఇప్పుడు బాబీ గారిది.
హ్మ్.
8వ తారీఖు మీకు వర్క్ ఉంటుందన్నారు, ఓకే అన్నాము. బట్ అక్కడ రెయిన్స్ వల్ల నా వర్క్ పక్కన పెట్టారు.
హుహు.
వాళ్ళు వచ్చారు, బ్యాక్ వచ్చారు షూటింగ్ ఊటీలో అది.
అవునా? ఓకే.
8న మీరు ఊటీలో ఉండాలి, 8న కమిట్ అయితే తర్వాత ఇక్కడ కంటిన్యూటీ ఉంటుంది అన్నారు. బట్ అక్కడ రెయిన్స్ వల్ల నా వర్క్ జరగలా, వెళ్ళలేకపోయా.
ఇప్పుడు ఆల్రెడీ చేసి రిలీజ్‌కి ఉన్న సినిమాలు ఏమి ఉంటుంటాయి?
ఆల్రెడీ చేసి రిలీజ్ ఉన్నవి వెన్నెల కిషోర్ ఫాదర్గా ఒక మంచి సినిమా, వెరైటీ సినిమా చేస్తున్నామండి, శ్రీకాకుళం షర్లాక్ హోమ్స్ అని.
శ్రీకాకుళమా? శ్రీకాకుళం.
శ్రీకాకుళమే Sherlock Holmes.
Srikakulam Sherlock Holmes. Okay. ఆ!
దాంట్లో వైఫ్ నేను, కొడుకు వెన్నెల కిషోర్.
ఓకే.
షర్లా నా భార్య, లోకనాథం నేను, ఓం ప్రకాష్ కొడుకు షర్లోక్ హోమ్స్. అట్లా మా ముగ్గురు
అట్లా కలిపి ఓహ్! టైటిల్ రోల్స్ అన్నమాట.
టైటిల్ రోలు శ్రీకాకుళం యాస పూర్తిగా క్యారెక్టరైజేషన్, అది లాగు, తుండు, మాసిపోయిన గడ్డం, చుట్ట,
ఓహో! ఆ! కొంచెం కామిక్ రోల్‌లా అనుకుంటదన్నమాట.
comic role, innocent father type, ఒక టౌన్లో రిక్షా వాళ్ళ ఉంటాను నేను.
హ్మ్. అంటే తండ్రి కొడుకుల మధ్య మంచి హిలేరియస్ ఇయి ఉంటాయన్నమాట.
హిలేరియస్గానే మంచి కామెడీ ఉంటుంది, అంటే సెంటిమెంట్స్ ఉంటాయి, మంచి కదా.
హ్మ్.
అదొకటి డిఫరెంట్ రోల్, నన్ను ఒక స్థాయికి మళ్ళీ ఆర్టిస్ట్గా నన్ను ప్రమోట్ చేస్తున్న నమ్మకంతో ఉన్నా.
ఎవరు డైరెక్టర్ ఎవరు?
డైరెక్టర్ మోహన్ గారు అని, అంతకుముందు ఆయన కేర్ ఆఫ్ గోదావరి తీశారండి.
ఓకే.
సెకండ్ ఫిలిము ఈ సినిమా బాగా వచ్చింది, చాలా నమ్మకంతో ఉన్నాం.
హుహు.
వెన్నెల కిషోర్ గారు కూడా బాగా నమ్మకంతో ఉన్నాడు ఆ సినిమా మీద.
రైట్.
చాలా వెరైటీ రోల్, లీడ్ రోల్ అయింది.
అదే.
అదొకటి. ఇంకా మంగంపేట అని ఒకటి, మెకానిక్ అని ఒకటి, చిన్న సినిమాలో 10 దాకా ఉన్నాయి.
అది పూర్తి అయిపోయి ఉండాయి.
చేసి పూర్తి అయిపోతున్నవి, డబ్బింగ్ దశలో ఉన్నవి, రిలీజ్ రెడీ అవుతున్నవి, మార్కెటింగ్ కోసం వెయిట్ చేస్తున్నవి,
ఓకే. అదేలెండి. ఆ! ఆ! ఆ!
ఇలా ఒక 10 మూవీస్ పైనే. అంటే నేను మెయిన్ విలన్గా చేసిన సినిమాలు అవి అట్లా ఉన్నాయి.
ఓకే.
పెద్ద సినిమాలు అంటే ఇప్పుడు చిరంజీవి గారు మళ్ళీ ఖచ్చితంగా చేస్తాను, ఇంకో ఆఫర్ నాకు వస్తుంది.
హ్మ్.
యూవీ క్రియేషన్స్ అది. వాళ్ళ దగ్గర ఒక సినిమా చేస్తే నాకు మంచి పేరు వచ్చింది, మంచి పేరు తెచ్చిపెట్టింది లొకేషన్లో.
ఓకే.
ఇంకా రిలీజ్ అవ్వాలి అది.
ఏదది?
యూవీ క్రియేషన్స్ వాళ్ళు కార్తికేయ హీరోగా చేశారు సినిమా ఒకటి.
ఓకే. ఆ! ఆ!
అది రిలీజ్ అయితే నాకు దాంట్లో 2 సీన్లు తనికెళ్ళ భరణి గారి కాంబినేషన్లో చేశాను.
హ్మ్.
అది చాలా మంచి అప్లాజ్ ఇచ్చారు లొకేషన్లో. ఒక కోట గారు లాగా ఎరగదీసేశారన్న మాట దక్కించుకున్నా.
అవునా? ఓకే. ఓకే. నైస్. ఆ!
అదొకటి మంచి పాత్ర. అదే నాకు యూవీలో ఇప్పుడు ఈ సినిమాకి పిలుపు రావడానికి కారణం కూడా పరిచయం
కోట గారితో మీరు చేసారా?
చేయలే.
చేయలేదు కదా కాంబినేషన్‌లో? ఆ!
నేను వచ్చేసరికి ఆయన రిటైర్ అయిపోయారు, ఆల్మోస్ట్ రిటైర్మెంటే.
హ్మ్. ఆల్‌మోస్ట్. అదేలే. హ్మ్. ఇప్పుడు ఆయన రిటైర్మెంట్ అంటే ఒప్పుకోరాయన.
ఒప్పుకోరు, అవకాశం వస్తే చేస్తారు.
ఇప్పటికే అవకాశాలా?
అవును, అట్లా ఇప్పుడు సినిమాలు ఉన్నాయండి.
ఆ!
అట్లా
హ్మ్. సో, చిన్న, పెద్ద అవన్నీ చేసుకుంటానే
చిన్న పెద్ద అని లేకుండా నేనైతే వచ్చిన అవకాశాన్ని ఏదైనా వదిలిపెట్టే పరిస్థితులు ఉండను.
ఫైనాన్షియల్‌గా ఎలా ఉంది? అంటే మీరు ఒక సంస్థకి, ఒక రియల్ ఎస్టేట్ సంస్థకి అధిపతిగా పనిచేశారు. ఆ ఉన్న కాలంలో కాస్త బానే సంపాదించుకొని ఉండుంటారు.
పర్వాలేదు. అవును,
సో, సినిమాలు అది వదిలి అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫైనాన్షియల్‌గా పర్వాలేదా మీ పొజిషను?
ఫైనాన్షియల్ పర్వాలేదండి, పెద్ద ఇబ్బంది పడేంత రెమ్యునరేషన్ ఇప్పుడు ఆర్టిస్ట్గా కూడా ఇక్కడ పర్వాలేదు, సంతృప్తికరంగా ఉన్నాను.
హ్మ్. రెమ్యూనరేషన్ విషయంలో? హ్మ్. ఇదివరకు
నేను మనీ అనేది క్రైటీరియా చూడను. పాత్ర బాగుందంటే కొంచెం ఒక 5,000 10,000 తగ్గడానికి కూడా సిద్ధపడతా.
అదే.
ఎందుకంటే నేను ఎంత తీసుకున్నది మీ ప్రేక్షకులు తెలియదు.
హ్మ్.
నేను లక్ష తీసుకున్నా సరే మీ నమ్మరు, 10 రూపాయలు తీసుకున్నా నమ్మరు.
అదే. అంటే ఒకప్పుడు ఫస్ట్ ఇన్నింగ్స్‌లో రోజుకి 500 తీసుకున్నారు కదా!
అప్పుడు అంతే. అప్పుడు తక్కువే, కానీ ఇప్పుడు గౌరవంగానే ఇస్తున్నారు, గౌరవంగా చూస్తున్నారు.
హ్మ్. అదే.
పాత్ర ఒకసారి క్లిక్ అయింది అనుకోండి, వాడేస్తారు అవసరం బట్టి.
హ్మ్.
కాబట్టి డబ్బు ముందుగా మనం మాట్లాడుకున్న డబ్బు కోసం మనం వదిలిపెట్టడానికి అసలు చేయను నేను.
అదేలే.
మరీ అడ్డుగోలుగా అడిగితే చెప్పలేను, కానీ
మీ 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 మేనేజర్‌కి అది క్లియర్‌గా చెప్పేస్తారా?
మేనేజర్ ఇంకా పెట్టుకోవాలా, ఇచ్చేదైతే ఇంకా తక్కువ డబ్బులు, మళ్ళీ దాంట్లో మేనేజర్కి ఇస్తాము, ఇంకా మేనేజర్ పెట్టుకోవాలా.
లేరా? అయితే ఓకే. డైరెక్ట్‌గా మీతోనే మాట్లాడుకోవచ్చనమాట.
నేనే మాట్లాడతాను.
ఆ!
మేనేజరు ఏంటంటే వాళ్ళ హోపులో వాళ్ళ లెక్కలో మనం ఎక్కువ ఉంటాం.
హ్మ్.
నేను బయట 50,000 తీసుకుంటే చాలని అనుకుంటే ఆ 70,000 చెప్తుంటాడు. ఈ దెబ్బకిలో సినిమా తీయాలని ఆలోచన మానుకుంటారు.
వచ్చేవాళ్ళు కూడా పోతారంటారా?
కాబట్టి నేను కొంతకాలం, ఎందుకంటే చిన్న అమౌంట్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళేమో చిన్న, లేకపోతే ఇన్ని సినిమాలు చేస్తున్నాడు కాదు.
ఆహా! అందుకని ప్రస్తుతానికి మేనేజర్ జోలికెళ్ళలేదా? హ్మ్. అవునులెండి.
నేనంటే రీజనబుల్ ప్రైస్, నేను కొత్తగా వచ్చాను.
హ్మ్.
ఇప్పుడు నాతో నేను పోటీ పడుతున్నాడు కానీ, పోటీ అంటే లేదా నాతో పాటు నేను చేయకపోతే ఇంకో వేషం చేస్తున్నాడు కానీ, అందరూ 10 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి ఇక్కడ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు.
అవును.
నేను స్వల్పకాలం, తక్కువ కాలం నాది, కొంచెం అదృష్టంతో ముందుకు వచ్చాను.
హ్మ్. సో, ఈ వయసు. హ్మ్.
సో నాకు ఎక్కువ మంది పరిచయం అవ్వాలి, ఎక్కువ మంది పరిచయం అవ్వాలి. ఈయన యజ్ఞమూర్తి గారని, ఆయన సోన్స్ అని, ఇంకా సోన్స్ అని తెలియాల్సిన చాలామంది ఉన్నారు.
అదే.
సో దానికోసం అని చెప్పి నేను ఎక్కువ విస్తరించడానికి నేను ప్రాధాన్యత చేస్తున్నా.
అదేలే.
ఇండస్ట్రీలో చాలామంది నాకు తెలియదు, తెలుసుకోవాలి. ఇంక నేను ఇంతవరకే రవిరాజ గారు, మన రవితేజ గారు మేము చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం మెడ్రాస్లో.
హ్మ్.
ఇంతవరకు ఆయనతో నేను సినిమా చేయలే.
అవునా? రవి అప్పటి నుంచి తెలుసు పరిచయమా?
మేమంతా కలిసి ఒకటే స్ట్రీట్ ఉండేవాళ్ళం. రవితేజ మేము కలిసి మేము ధర్మక్షేత్రం చేశాము.
ఓకే. ఆ! మీ అంటే తెలుసా మీరని ఆయనకి గుర్తుపడతాడా ఆయన?
తెలుసు, ఈ మధ్య కూడా కలిసి నేను తెలుసు తెలుసు మహేష్, మహేష్ కూర్చో రవి అని నేను పిలిస్తే మహేష్ అని పిలిచి అంత చదువుతూ ఉన్నాం.
ఓకే. ఓకే. అప్పుడు రవితేజ పరిస్థితి ఏంటి?
ఏం లేదు, సీనే లేదు.
ఆ!
రవితేజ గారిది అప్పుడు ఏం లేదు, రవితేజ జీరో.
జీరో అప్పుడు చెప్పాలంటే.
నాకంటే ఇంకా బెటర్మెంట్లో శ్రీహరి బాగా మంచి పొజిషన్ ఉన్నాడు, కొంచెం పర్వాలేదు శ్రీహరి.
హ్మ్. హ్మ్.
బ్రహ్మాజీకి పర్వాలేదు.
ఓకే.
వాళ్ళిద్దరూ ఒక సింగిల్ రూమ్ ఇచ్చే పరిస్థితి, మా షేరింగ్ ఇచ్చే పరిస్థితి ఉన్నాం సింపుల్ చెప్పాలంటే.
షేరింగ్. ఆ! ఆ! షేరింగ్ రూమ్‌లన్నమాట మీది.
అప్పుడు రవితేజ ఆయన అంతే,
హ్మ్.
అలా కలిసి వచ్చింది. తర్వాత నేను దుబాయ్ శ్రీను చేస్తున్నప్పుడు కలిశాను.
హ్మ్.
తర్వాత కృష్ణ రిలీజ్ అయినప్పుడు ఫోన్లో మాట్లాడాను. నేను రియల్ ఎస్టేట్ ఫంక్షన్, ఆ ఫంక్షన్ వచ్చాడు రవితేజ గారు.
హుహు.
నేను రియల్ ఎస్టేట్ ఎండీగా ఒక చిన్న సంవత్సరం అయిన సందర్భంగా పెద్ద కార్యక్రమం పెడితే గెస్ట్లుగా వీళ్ళందరూ వచ్చారు.
ఓకే.
రవితేజ, శివాజీ రాజా, ఉరితేజ.
మీరు పిలిచారా రవితేజని?
నేను పిలిచాను, వచ్చాను.
ఆ!
అప్పుడే ఆయనకి సింధూరం రిలీజ్ అయింది.
హుహు.
ఆయన స్టేజ్ మీద వస్తే జనాలు హాయ్ రే హాయ్ అని పాడారు. చాలా సంతోషపడ్డాడు. అది అంత దగ్గర బాగా క్లోజ్.
ఓకే.
ఇప్పుడున్న ఆర్టిస్టులు అందరికంటే ఎక్కువ క్లోజు నాకు రవితేజ ఆ రోజుల్లో పేరు పెట్టి పిలిచేంత చనువుతూ ఉన్నాం.
ఓకే.
బట్ ఆయనతో నేను సినిమా చేయలే.
ఇంతవరకు చేయలేదది.
మొన్న ఈగిల్ సినిమా షూటింగ్ నేను కలిసా.
<chuckles> హ్మ్.
నా కోసం ఎంత దూరం ఎందుకు వచ్చావు మహేష్ అని ఆయన. మరి ఎక్కడికి వస్తాం మనం, అందరు సినిమా చేస్తున్నాను, మీ సినిమా చేయట్లేదు నేను అంటే, చేద్దాం మహేష్, నువ్వు నా కోసం రామాకో, నీకు మా మేనేజర్ ప్రోగ్రామ్ చెప్తాడు, ఓకేనా, పిల్లలు ఏం చేస్తున్నారు, ఫ్యామిలీ సోర్సెస్ ఏంటి, అంత డీటెయిల్గా మాట్లాడి కొంచెం మంచి ఛాయ్ తాగి నా నెంబర్ ఆ అసిస్టెంట్ తీసుకోమని చెప్పి, ఇది మా మేనేజర్కి ఇమ్మని చెప్పి, ఆ మేనేజర్ మళ్ళీ నాకు ఫోన్ చేసి సార్ చెప్పారంటే నేను చెప్తా మీకు, అంత సీరియస్గానే రవితేజ గారు ప్లాన్ చేస్తున్నాడు.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే. ఓకే. హుహు.
జస్ట్ ఆయన కూడా చేయబోతాం.
ఓకే.
మళ్ళీ గోపిచంద్ గారి సినిమా ఒకటి రవితేజ గారితో ఉంది, ఆగింది అని అన్నారు కానీ మరి
మళ్ళేదో ఆగిపోతుందని చెప్పి వార్తలొస్తున్నాయి. అంటే బడ్జెట్ పరంగా ఏదో కొంచెం వర్కౌట్ కాదనో, ఏదో అది భారీ బడ్జెట్ అంట కదా!
అవునట.
హ్మ్.
నేను వింటమే, నాకు తెలియదు, వాస్తవం తెలియదు కానీ.
100 అంటున్నారు. 150,00,00,000 అంటున్నారు. 100,00,00,000, 150,00,00,000 అంటే అలాంటి స్పాన్ ఉన్నటువంటి.
సో అది ఇటు మలినేని గోపిచంద్ గారితో మొన్న వీరసింహారెడ్డి చేశాగా, ఆయన కూడా బాగా నచ్చాను నేను.
హ్మ్. ఓకే.
మొన్న వాళ్ళ ఆఫీస్కి సరదాగా వెళ్తే ఆయనేమో మీరు ఎందుకు వచ్చారు సార్, మీరేంటి సార్, మీరు నాకు వస్తుంది నన్ను కలవటం మీరు రావడం ఏంటి సార్ అని ఆయన.
ఆ!
అంటే నేను కూడా ఎందుకు వచ్చారంటే నేను ఇబ్బంది పడాల్సి వచ్చి, అంటే అంత గౌరవం అసలు నేను వేషం కోసం వస్తానని ఆయన ఊహించలా.
కొంచెం కంగారు పడ్డాడా? ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అదే. హ్మ్.
నేను లేదు సార్, నేను వేరే సినిమా పని మీద వచ్చాను ఇక్కడికి, వెళ్తుండగా మన ఆఫీస్ అన్ని చూసి కింద వాచ్మెన్ అడిగా, డైరెక్టర్ గారు ఉన్నారా అంటే ఉన్నారన్నారు.
హ్మ్.
మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చా సార్ అంటే ఆయన నన్ను కలవటం ఏంటి సార్, మీరు ఆల్రెడీ మేము అనుకున్న ఆ వేషం ఉందని అన్నారని నాకు తెలిసింది కూడా.
ఓకే.
అట్లాగా ఆయన ఆ గౌరవం దక్కించుకున్నాం ఆ ఒక 2 రోజులు ఆ సీన్ చేసి.
హ్మ్. ఓకే.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.